ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి అక్షరం ఐతో ప్రారంభమైతే ఇందిర, ఇంద్ర ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, ఇంద్రసేన్ మీ పేరు ఏదైనా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు ఏ విధంగా ఉంటుంది భవిష్యత్తు, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కుటుంబ విషయాలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి పరిశీలన చేసి చూద్దాం. మీ అందరికీ సూచన ఏమిటంటే, ఇది మీ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదటి అక్షరం ఐ అయితే ప్రశ్న విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, మీరు గమనించండి. కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు చేయడం, ఎందుకంటే కొంచెం మంత్ర సాధనలు ఈ పూజలు హడావిడి ఉండడం మూలంగా చేయలేకపోయాను. ఇంకా మనం జనవరిలోనే ఉన్నాం కాబట్టి ఈ వీడియోలు చేసి మీకు అందజేస్తున్నాను నేను. మరొక సూచన ఏమిటంటే, ప్రతి వీడియోలో చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం మనం. మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఈ పరిహార ప్రక్రియలు మాకు చేయడం కొన్ని సందర్భాలు వీలు కావట్లేదు, చేయించే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, devaprasna తరపున ఈ పరిహారాలు చేయించే ప్రయత్నం చేయండి సామూహికంగా అని అడుగుతున్నారు. త్వరలో విధి విధానాలు రూపొందించి మీ అందరికీ అందజేస్తాను ఈ సామూహిక పరిహార ప్రక్రియల గురించి. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక ప్రత్యేక విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. సిక్స్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను, సెవెన్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను, లవర్స్ కార్డు తీసుకుంటాను, కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ తెలివితేటల్ని, మీ ఆలోచనల్ని కాపీ చేసి వేరే వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. కొన్ని విషయాలు రహస్యంగా ఉండాలి. మనకి అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. వచ్చిన ప్రతి ఆలోచన మనం దాన్ని అమలు పరచలేము. అమలు పరచాలి అంటే కొంతమంది సహాయం మనకు కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలో మీ ఆలోచనని పక్క వాళ్ళు కాపీ చేసి వాళ్ళు డబ్బు సంపాదించుకోవచ్చు. కొన్ని కొన్ని వృత్తుల్లో మనం ఏం చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు మీకు కార్పెంటర్స్ కానీ వీళ్ళంటి వాళ్ళు ఎవరన్నా చిన్న చిన్న ఇంట్లో సర్వీసెస్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఒక కంపెనీ తరఫున వాళ్ళు వస్తారు, వచ్చి వాళ్ళ పర్సనల్ నెంబర్ ఇస్తారు మనకి. కంపెనీ నుంచి మీకు ఎక్కువ అవుతుందండి, మేము డైరెక్ట్గా వచ్చేసి తక్కువ అవుతుంది, మీరు డైరెక్ట్ పర్సనల్ కాంటాక్ట్ చేయమని అడుగుతారు. మనం డబ్బులు మిగులుతాని వాడికి పర్సనల్గా కాంటాక్ట్ చేస్తాం, సహజం అది. ఈ రకంగా మీ తెలివితేటల్ని మన ఆ కంపెనీ మోసపోతుంది, మనకు సర్వీస్ ఇచ్చి కంపెనీ నష్టపోతుంది. ఈ రకంగా మీరు సర్వీస్ ఇచ్చి మీ తెలివితేటలు వేరే వాళ్ళు షేర్ చేసుకుని మీ ఆలోచన షేర్ చేసుకుని మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల పర్సనల్గా ప్రొఫెషనల్గా జాగ్రత్తగా ఉండండి, సీక్రసీ మెయింటైన్ చేయండి.
మీకు ఇంటి గుట్టు లంకకి చేయడం అంటాం కదా, అలా మీ పర్సనల్ మ్యాటర్స్ బయట చెప్పడం మూలంగా కొన్ని సందర్భాల్లో అవమానాలు పాలయ్యే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అద్భుతమైన అవకాశాలు కూడా మీరు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి పొరపాట్లు చేయకుండా చూసుకోండి. మీకు వచ్చిన ఆలోచనని కొంతవరకు దాటి చెప్పేయకూడదు. అలాగే పెళ్లి సంబంధం సెటిల్ అయింది అనుకోండి ఎవరికైనా పిల్లలకి, వెంటనే పెళ్లి సంబంధం సెటిల్ అయిపోయింది అందరికీ చెప్పేసుకుంటే ఏదో కారణం వల్ల అది పోస్ట్ పోన్ క్యాన్సిలేషన్ జరిగిందనుకోండి, మళ్ళీ మనం బాగోదు చెప్పుకోవడం, క్యాన్సిల్ అయిపోయింది మళ్ళీ సంబంధాలు చూస్తున్నాం చెప్పడం బాగోదు. ఇది మీకు ముఖ్యమైనది. మీ దగ్గర ఎంత ఉన్నా ఏం చేసినా మౌనంగా రహస్యంగా ఉండే సామాన్యంగానే జీవించండి. హై లెవెల్కి వెళ్ళొద్దు. మీకున్న సంపద కానీ మీకున్న దర్పాన్ని కానీ ప్రదర్శించద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకు మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది? కుటుంబపరంగా అంటే కుటుంబ సంబంధాల్లో భార్యాభర్తల సంబంధాలు ఉంటాయి, బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఇవన్నీ ఏ రకంగా ఉంటాయి మీకు చూద్దాం. Two of cups, four of wands, five of cups. సామాజిక సంబంధాల విషయంలో కొంచెం ఇచ్చిపుచ్చిన ధోరణి ఉంటుంది. సహాయం దొరికినా కానీ ప్రతిదానికి ఎక్కువ ఎవరి మీద ఆధారపడద్దు. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీకు ఎవరైనా ఏదైనా సహకారం చేయాలి అనుకున్నప్పుడు ఎంతవరకు అనేది మీరు గమనించుకోవాలి. వాళ్ళు ఎంతవరకు సహాయం చేస్తున్నారు, వాళ్ళకి అంత పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి అని మీరు గమనించుకుని దాన్ని బట్టి సహాయ సహకారాలు మీరు తీసుకోవాలి. ఇంకా తీసుకుంటాను. Three of cups. మీరు చేసే యాక్టివిటీస్, గ్రూప్ యాక్టివిటీస్, మీకు మొట్టమొదటి కార్డు కూడా మీకు అదే వచ్చింది. గ్రూప్ యాక్టివిటీస్ అంటే మీరు నలుగురితో కలిసి చేసే పని, ప్రధానంగా ఆలోచన మీది, పెట్టుబడి మీది, ఇలాంటి వాటిలో ఏవైనా ఉంటాయో మీరు చెప్పించేస్తున్నారా, సొంతంగా వాళ్ళు చేస్తున్నారా టీం వర్క్లో, ఇది వేరే వాళ్ళతో వాళ్ళు షేర్ చేసుకున్నారు, ఇవన్నీ గమనించుకోండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా బాగుంటుంది, మీకు సహకారం లభిస్తుంది. Family members with in the family members కూడా సహకారం లభిస్తుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సంబంధాలు ఏమైనా రెఫరెన్స్లో పెళ్లి సంబంధాలు వస్తాయి, అంటే బంధువర్గం నుంచి సంబంధం వచ్చే అవకాశం ఉంటుంది. బాగానే ఉంటుంది. అలాగే మీకు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం జాయ్ఫుల్గానే కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ప్రతి సందర్భంలో కూడా ప్రతి సందర్భంలో కూడా కొంత అసంతృప్తి ఉంటూ ఉండదు మీకు. అంటే ప్ర బలవంతంగా కొన్ని ప్రోగ్రామ్స్ని మీరు పార్టిసిపేట్ చేయవలసి వస్తుంది. ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా కానీ కొన్ని బలవంతంగా కొన్నిట్లో మీరు పార్టిసిపేట్ చేయవలసి వస్తుంది. అందువల్ల కొంత అసంతృప్తికి గురవుతారు. తప్పదని చెప్పి మామూలు వీళ్ళు అటెండ్ అయ్యి వచ్చేయడం తప్ప మనస్ఫూర్తిగా పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ అందరిలో కలుస్తారు, అందరూ తిరుగుతూ ఉంటారు, ఓ మాస్క్ వేసుకుని బండి నడుపుతూ ఉండాలి, నవ్వుతూ అంతే. ఉద్యోగపరంగా మీకు ఏ రకంగా ఉంటుంది? సన్ ఇంకో కార్డు తీస్తాను. పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులు బాగుంటుంది, మీకు సహాయం లభిస్తుంది, సహకారం లభిస్తుంది, శాలరీలో హైక్స్ వస్తాయి, అన్ని రకాలకు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు చేసే పనుల్ని మీ కంపెనీలో టాప్ మేనేజ్మెంట్ వాళ్ళు గుర్తిస్తారు. మీరు చేసే పనుల్ని గుర్తించి మీకు శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ ఇవన్నీ వస్తాయి, బాగుంటుంది. అలాగే కొత్త టెక్నాలజీ నేర్చుకుని అప్గ్రేడ్ అవ్వాలని ఎవరైనా అనుకుంటే వాళ్ళకి అనుకూలమైన కాలం ఈ కాలం, అనుకూలమైన కాలం బాగుంటుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్ట్రెంగ్త్. కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఉద్యోగ ప్రయత్నం చేయాలి. మీకున్న శక్తిని ఉపయోగించాలి. అన్ని రకాల రెఫరెన్సెస్ మీరు వెతుక్కోవాలి. ప్రత్యేకంగా ఎవరో మనకేదో నౌకరీ డాట్ కామ్ ఇలాంటి వాటి నుంచి రావాలి, లేకపోతే ఎవరిని అడిగితేనే రెఫరెన్స్లు ఏమైనా సంపాదిద్దాం ఇలా అనుకోకుండా అన్ని రకాల సోర్సెస్ మీరు వాడుకోండి. వాడుకుంటే మీకు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో ఉండి జాబ్ చేంజ్ అవ్వాలని ప్రయత్నం చేసే వాళ్ళకి ఫస్ట్ హాఫ్ వదిలి సెకండ్ హాఫ్లో ట్రై చేయండి, అనుకూలమైన కాలం. మీకు ఏదైనా అనారోగ్య సూచనలు లాంటివి ఏమైనా ఉన్నాయా? హీరోఫాంట్. ఎలాంటి అనారోగ్య సూచనలు ఏమీ లేవు. ఒకవేళ ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా కొంచెం వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే సిక్స్టీ ప్లస్ ఏదైనా ఉన్నాయంటే మీకు ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ ఏమైనా ఉంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అంతకంటే వయసు రీత్యా వచ్చేటువంటి ఇబ్బందులు తప్ప ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు అంటూ ఏమీ కనబడట్లేదు. మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? ఎలాంగ్ విత్ ఫ్యామిలీ లైఫ్, భార్యాభర్తల సంబంధాలు బట్టి ఎలా ఉంటాయి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు. మీకుండే ఇబ్బందులు మీరు సర్దుకుంటారు. మీకు ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవన్నీ మీరు క్లియర్ చేసుకుని, ఎందువల్ల మనకు సమస్య వస్తుంది, ఎవరి వల్ల మనం గొడవ పడుతున్నాము, ఎందుకు అని మీరు అర్థం చేసుకుని మీరు దాన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. బయట వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ మీ మీ ఫ్యామిలీ లైఫ్లో ఉంటే కనుక వాళ్ళందరి పక్కకు తోసేసి మీరు మీకోసం మీరు జీవించడం మీరు అలవాటు చేసుకుంటారు, మంచిదే. ఏదైనా అనారోగ్య సూచనలు ఏమైనా ఉంటాయా? ఎంప్రెస్. ఎటువంటి అనారోగ్య సూచనలు ఏమీ ఉండవు, బాగుంది. ఎవరైనా ఆడవాళ్ళు కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే వాటి సొల్యూషన్ దొరుకుతుంది. అంటే సర్జరీలు చేయించుకోవాలా, లేదా మెడిసిన్స్ తగ్గుతుందా, లేదా వేరే డాక్టర్ని కన్సల్ట్ చేయడమా, ఇలాంటివన్నీ తగ్గుతాయి. ఎవరైనా కొంచెం చిన్నపిల్లలు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే వాళ్ళకి అవి తగ్గుతాయి. సంతానపరమైన చిక్కులు ఏమైనా ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా తగ్గుతాయి. ఆడవాళ్ళకి కొంచెం హెల్త్ బాగుంటుందని చెప్తుంది కార్డు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఇబ్బంది ఏం లేదు. మీరు చిన్నపిల్లలైనా కానీ మీరు పెద్దవాళ్ళు మీ పిల్లల గురించైనా కానీ ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. మీకు బాగుంటుంది, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. మీకు ఏదైనా కలిసి వచ్చే అంశాలు ఏమైనా ఉంటాయా? Queen of Pentacles, Ten of Wands. మీకు వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏ వ్యాపారం అంటే ఆడవాళ్ళు చేసే వ్యాపారాలకి ఎక్కువ ప్రయారిటీ బాగుంది, మగవాళ్ళు కొంత అనుకూలంగా లేదు వ్యాపారం చేసే వాళ్ళకి.
ఈ బ్యూటీ పార్లర్ కానీ, బొటిక్స్ కానీ, లేకపోతే ఈ మగ్గం వర్క్స్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా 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 బాగుంటుంది. ఇంటీరియర్ డిజైనింగ్ చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి, చాలామంది ఆడవాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు, ప్లాట్లు అమ్మడాలు ఇవన్నీ చేస్తున్నారు, వాళ్ళందరికీ చాలా చాలా అనుకూలమైన కాలం. మగవాళ్ళకి మాత్రం కొంత ఒత్తిడితో కూడుకుని ఉంటుంది, సహనం అవసరం, చాలా పేషెన్స్తో ఉండాలి, లేకపోతే మీకు అంత సక్సెస్ రేట్ మీకు అంత గొప్పగా రాదు మీకు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకు మీకు ఈ కుటుంబపరమైన కొంత చికాకులు, చిక్కులు, కొంత సోషల్ ప్రెషర్స్ ఉంటాయి ఈ రీడింగ్ని బట్టి. దాన్ని తగ్గడం కోసం మీరు ఏం చేయాలి? Queen of cups. ఎవరినో కొత్త వాళ్ళతో మనం ఏదైనా ఫ్రెండ్షిప్లు చేస్తున్నామా, లేదా పాత వాళ్ళు విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తున్నారా, ఇవన్నీ గమనించుకొని ఎందుకు వాళ్ళతో మనం మళ్ళీ ఫ్రెండ్షిప్ చేయాలి, ఎందుకు మనం వాళ్ళు విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవాలి మనం అనేది మీరు చూసుకోండి. కొంతమంది ఫ్యామిలీస్ పరంగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి, క్లాస్మేట్స్ వాళ్ళు చాలా కాలం తర్వాత వచ్చి మళ్ళీ మీరు సడన్గా ఏ ఫేస్బుక్లో కలుస్తారు, కలిసి పదేళ్ళ తర్వాత విడిపోయిన వాళ్ళు కలిసారంటే ఎందుకు కలుస్తున్నారు, మనతో మనకి ఏదైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందా వాళ్ళ వల్ల, ఇవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. తొందరపడి ఎలాంటి వాళ్ళతో అనవసరం చనువు పెంచుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఏదైనా పరిహారం చేసుకోవాలా? Page of swords. ఈ సంవత్సరం అంతా మీకు బాగుండటం కోసం వటుక భైరవుడిని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటికాయ ఆపదధరణాయ కురు కురు వటికాయ వం హ్రీం ఓం స్వాహ అనే మంత్రం జపం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది, చిక్కులు లేకుండా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ ఒత్తిడి తగ్గుతుంది, మీకు అన్ని రకాల ప్రెషర్స్ మీరు తగ్గించుకొని మీరు ప్రశాంతంగా జీవితం సాగించే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు అనుకూలంగా ఉంటుంది. శుభం భూయాత్.